అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం రాబోతుంది కదా. అయితే మన శ్రావణంలో రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు అందరూ. అయితే ఈసారి మూడవ శుక్రవారం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా ఆచరించడానికి అందరూ సంసిద్ధంగానే ఉండి ఉంటారు. అయితే ఒక విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇప్పుడు ఏం జరుగుతోందంటే వరలక్ష్మి వ్రతాల పేరుతో, నోముల పేరుతో యూట్యూబ్లో ఎక్కువైన ఈ కాలంలో అంటే సమాజం మెరుగుపడిందనే చెప్పొచ్చు, కానీ మనల్ని మనమే ఒకరినొకరు మోసం చేసుకుంటున్నామండి. డబ్బు విషయంగా లేదా ఆడంబికాలు, డాం డాంబికం, ఉన్నవాళ్ళు లేని వాళ్ళని తేడాలు తెలియకుండానే చేసుకొని మనల్ని మనమే మోసం చేసుకొని ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులుగా మారిపోతున్నారండి. పూజలు వ్రతాల పేరిట అమ్మవారు పూజ చేసుకోవాలనుకొని మళ్ళీ అమ్మవారిని కొనుక్కొని రావడం, వేలకు వేలు వెచ్చించడం. పూర్వం ఇవేవి లేనప్పుడు కూడా వ్రతాలు పూజలు అన్నీ సంతోషంగా చేసుకున్న వాళ్ళు వందల మంది వేల మంది ఉన్నారు కదండి. అసలు ఈ వ్రతాలు పూజలు నోములు అన్నీ మనకు అమ్మవారు ఉన్నారు, మనల్ని కాపాడతారు, మనకు అండగా ఉంటారు అని మన నమ్మకం అండి, మన సంతోషం. మన భక్తి ఎలా ఉండాలంటే భగవంతుని ఎందులోనైనా చూడగలగాలి. అలా అని అలంకరణ చేసుకోవద్దు, మీరు సంతోషంగా అమ్మని పూజించొద్దని ఎక్కడా ఎవరు చెప్పరండి. కానీ ఎవరికి ఉన్న దాంట్లో వాళ్ళు చేసుకోండి, ఇలాగే చేయాలని ఇది అంటే రేట్లు కట్టేస్తున్నారండి. భగవంతుడిని డబ్బు పెట్టి కొనుక్కొచ్చుకొని మళ్ళీ వరాలు ఇవ్వమని అడగడం ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీకు ఎలా అనిపిస్తోంది? కలుషంలోనైనా లేదా పటంలోనైనా లేదా పరమాత్ముడు ఎక్కడ ఉండడండి, అమ్మ అంతటా ఉంటుంది కదా, ఆలోచించండి. శుభం.